చింత లేదు, చాలా సంతోషం లేదు, భలే ఆనందం. హల్లెలూయా.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవునికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృపా కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి, స్తుతి, స్తోత్రం నైనా. ఉదయకాల సమయము మా అందరికి కూడా నా తండ్రి మీ సన్నిధిలో గడుపుటకు సహాయం దయచేసినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రమయ్యా. మీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నది. సంతోషమునైనా మేమంతా కూడా కలిసి మిమ్మల్ని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరిచి, మీ వాక్యాన్ని ధ్యానించి నాయన వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాల్ని మాకు దయచేయమని, ప్రతి బిడతో మాట్లాడి నా ప్రభువా, మీ చిత్తమే మా ఎడల నిత్యము జరిగించవలసిందిగా కోరుకుంటూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. క్రిస్మస్ సమయము, డిసెంబర్ మాసము ఎంతో సంతోషకరమైనటువంటి గొప్ప దినాలుగా 2000 సంవత్సరాల క్రితమే మన యేసు ప్రభువారు మనందరి కోసము ఈ భూమిపైకి వచ్చి ఆయన మనందరినీ విడిపించుటకు రక్షకుడుగా ఆయన మనందరికీ సమాధానము దయచేయుటకు వచ్చి ఉన్న రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నానండి. యెషయా గ్రంథము 9:6 వచనం చూద్దామండి.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆమేన్. హల్లెలూయా.
మన కొరకు పుట్టిన ఆ శిశువు ఆయన భుజాల మీద రాజ్యభారం ఉందండి.
హల్లెలూయా.
ఏ రాజ్యభారము? ఆయన పుట్టింది ఎక్కడ? పశువుల పాకలో. దీనుడిగా దరిద్రునిగా ఆయన పుట్టాడు. అయినా సరే ఆయన ఈ లోకంలో పుట్టక ముందే ఆయన భుజాలపైన రాజ్యభారం ఉందండి. కేవలము ఆ పుట్టిన ఊరికి రాజుగా అనుకుంటున్నారు కొంతమంది, కానీ ఆయన ఎవరు అంటే రాజులకి రాజు, ప్రభువులకి ప్రభువు. ఆమేన్, హల్లెలూయా. కానీ దీనుడుగా పుట్టి ఉన్నాడండి.
హల్లెలూయా.
ఆయన దీనుడుగా పుట్టి ఉన్నాడు. ఆయన అంతేకాదు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఆశ్చర్య కార్యాలు చేయుటకు ఆయన మాత్రమే, ఆయన మాత్రమే అని మనం తెలుసుకోవాలండి. ఏదైనా ఆశ్చర్య కార్యం ఉంది అంటే ఆయనలో నుండి రావాల్సిందే. అందుకే ఆయన పుట్టి ఉన్నాడు ఈ లోకానికి తెలియచేయటానికి. ఎందుకు అంటే ఎవరూ చేయలేని కార్యాన్ని ఆయనలో నుండి ఆయన ద్వారా ఆయనే దాన్ని నెరవేరుస్తున్నాడండి. ఆలోచనకర్తగా ప్రతి ఆలోచన దేవుని ప్రణాళిక మనం కానీ చూస్తుంటే మనకెంతో ఆశ్చర్యాన్ని, ఎంతగానో అంటే దేవుని జ్ఞానాన్ని మనము పరీక్షించలేము, పరిశోధించలేమండి. మనుషుల జ్ఞానానికి దేవుని జ్ఞానానికి ఆకాశానికి భూమికి ఉన్నంత వ్యత్యాసం ఉందంట. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
జగత్ పునాది వేయబడక మునుపే ప్రతిదీ దేవుని ప్రణాళికలో సిద్ధపరచబడింది. అంటే ఈ తరంలో వింటున్నటువంటి మనమే ఉంటామని దేవునికి తెలుసు. ఎందుకు అంటే మనల్ని ఈ తరానికి నిర్ణయించింది ఆయనే. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆదాం మొదలుకొని ఎవరి తర్వాత ఎవరు ఒక్కొక్క తరము ఎంతమంది ఇప్పుడు చూడండి, ఆకాశ నక్షత్రాలని ఆయన పేరులు పెట్టి ఉన్నాడు, ఒక్కొక్కటి ఆయన ఎరిగి ఉన్నాడు అని చెప్పబడిన మాట ఎంత ఆశ్చర్యాన్ని గొలుపుతుందో, అదే అబ్రహాముకి వాగ్దానం చేసిన దేవుడు నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె మారుస్తా అన్నాడండి.
మనము నక్షత్రాలని లెక్క పెట్టలేము, కానీ కింద నుండి పైకి చూసినప్పుడు ఎన్నున్నాయో కొంచెం బాగానే కనపడుతుందండి. ఇంకా పైనుండి పైనున్న నక్షత్రాల కంటే లెక్క పెట్టడం కంటే కింద నుండే క్లియర్గా కనిపిస్తుంది, అయినా మనం లెక్క పెట్టలేము. అది సముద్రంలో ఉన్నటువంటి ఆ ఇసుక రేణువులంతగా నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తానని వాగ్దానం చేశాడండి. అంటే ఎన్ని వేల కోట్ల, మిలియన్, బిలియన్, ట్రిలియన్, అసలు ఎన్ని ఏం చెప్పాలో అంకెకి మనకు తెలియదండి. కానీ ప్రతి ఒక్కరూ ఆయన ఎరిగి ఉన్నవారే, ఆయన తలంపుల్లో నుండి ఆయన ప్రణాళికలో నుండి వచ్చిన వారే. ఆమేన్, హల్లెలూయా. అటువంటి ఆశ్చర్యకరుడు ఆలోచన చేసే దేవుడండి. ఆలోచనకర్త ఆయన, మన పట్ల ఆలోచనలు మనకు దయచేసే దేవుడు. అంత గొప్ప దేవుడు మనకు ఆలోచన కావాలంటే ఇవ్వలేడా? మన జీవితానికి కావలసిన సమస్తము ఎలా ఉండాలో ఎరిగిన దేవుడు, బలవంతుడైన దేవుడైన, నిత్యుడగు తండ్రి అయిన సమాధానకర్తయగు అధిపతి. సమాధానకర్తయగు అధిపతి అండి. ఎందుకంటే తండ్రికి మనకు మధ్య సమాధానపరచుటకే ఈ లోకానికి ఆయన వచ్చి ఉన్నాడు. చూద్దామండి, ఆయన మధ్యవర్తిగా మనకి ఏమేం కార్యాలు చేయబోతున్నాడో. యోహాను సువార్త 1:14.
ఆ వాక్యము శరీరధారి అయి సత్య సంపూర్ణుడు తండ్రి వలన కలిగి ద్వితీయ కుమారుని మహిమ ఆయన మహిమను కను.
వాయిస్ కట్ అవుతుందిరా. అయితే ఆది యందు వాక్యమై ఉన్నటువంటి దేవునిగా ఉన్నాడండి. ఎందుకు అంటే ప్రణాళిక అన్నప్పుడు ముందుగానే మనమైతే ఇక్కడ ఒక ఇంజనీర్ అనుకోండి, ఒక బిల్డర్ అనుకోండి, ఒక ఆర్కిటెక్ట్ అనుకోండి, వీళ్ళంతా ఏం చేస్తారు? ముందుగా ఒక అవుట్లైన్ వేస్తారు. అది ఎలా చేయాలో ఒక ప్రణాళిక సిద్ధపరుస్తారండి. ఎప్పుడు మనం ఇంకా పని ఆరంభించక మునుపే, మనం ఇంకా మెటీరియల్స్ అంతా కూడా కొనక మునుపే ప్లేస్ ఎంత ఉంది, అక్కడ ఎంతవరకు ఏం రావాలి, ఎక్కడెక్కడ ఏం రావాలి, ఏ కార్నర్లో ఏం ఉండాలి, మొత్తం అవుట్లైన్ ఎలా ఉండాలి, ప్రహరీ వస్తే ఎలా ఉండాలి, ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఎట్లుండాలి, ఇవన్నీ కూడా ముందుగా పేపర్ మీద ఒక అవుట్లైన్ వేస్తారండి.
ఆ విధముగా దేవుడైతే మొత్తం ప్రణాళిక ఆయన వాక్కు చేత వాక్యమై ఉన్న దేవునిగా ఆయన ఉన్నాడు. ఎందుకు అంటే ఇప్పుడు ఈ లోకంలో మనము సృష్టించుకున్న ఆ పేపర్ లేదా ఆ పెన్ను లేదా మనం వేస్తున్న అవన్నీ కూడా నిర్జీవమైన వాటి చేత చేయబడ్డాయి. కానీ ప్రతి ప్రణాళిక, దేవుడు చేసిన ప్రతి ప్రణాళికలో జీవమున్నదని గ్రహించుకోవాలండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ముందుగా సిద్ధపరిచి ఒక మాట ఆయన నోటిలో నుండి బయటకు వస్తుంది అంటే అది జీవముతో నింపబడి ఆ మాట నెరవేర్పులోనికి మార్చబడుతుందండి. వెలుగు కలుగును గాకని ఆయన పలికిన వెంటనే ఆ వెలుగు వచ్చేసింది. ఎందుకు అంటే జీవానికి అంత పవర్ ఉందండి. ఆమేన్, హల్లెలూయా. మరణం అండి నిర్జీవంగా ఉంటుంది. మరణానికి కదలికలు ఉండవు. మరణానికి శక్తి అంటే జీవము గొప్పదా మరణం గొప్పదా అంటే జీవము ఎన్నో రెట్లు గొప్పదండి. జీవాన్ని మించిన శక్తి ఇంకోటి ఉండదు. అలాంటి జీవాధిపతిగా ఆయన ఉన్నాడు. మధ్యవర్తిగా మన కొరకు వాక్యమై ఉన్న దేవుడు శరీరధారిగా మన యొద్దకు వచ్చాడండి. ఎందుకంటే తండ్రికి మనకు మధ్యవర్తిగా ఉండటానికి. ఎఫెసీ పత్రిక 2:12 వచనము.
రీసౌండ్ వస్తుంది.
ఎఫెసీ పత్రిక 2:12.
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహా పౌరులు కాక పరదేశులను, నిబంధనలు లేని నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు వారి క్రీస్తుకు దూరస్తులై జ్ఞాపకము చేసుకొని.
కాబట్టి దూరస్తులుగా ఉన్న మనల్ని 19 వచనము, దీనిలోనే 19వ వచనము.
కాబట్టి మీరు ఇక మీదట పరజనులను పరపుత్రులై ఉండక పరిశుద్ధులతో ఏక దేవుని ఇంటి వారునై.
ఇప్పుడు దేవుని ఇంటి వారుగా మార్చబడుతున్నారండి. ఆమేన్, హల్లెలూయా. పరదేశులుగా ఉన్న మనల్ని దేవుని ఇంటి వారిగా, అంటే దేవుని రాజ్య నివాసులుగా, కుమారులుగా, రాజులుగా మార్చడానికి ఆయన మధ్యవర్తిగా వచ్చేసాడు.
ఎఫెసీ పత్రిక 2:12 చూద్దామండి. 12 చూసాము ఇప్పుడే. తెస్సలోనికి పత్రిక 2:16 చూద్దామండి. రెండో తెస్సలోనికి పత్రిక 2:16.
మన ప్రభువైన యేసు మనలను ప్రేమించి నిత్యమైన ఆదరణయు నిరీక్షణయు మన తండ్రి అయిన
కట్ అయి మళ్ళీ ఆడమా, వాయిస్ కట్ అవుతుంది. మన ప్రభువైన యేసు క్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమును ప్రతి సద్వాక్యమందును మిమ్మను స్థిరపరచునుగాక. ఆమేన్. హల్లెలూయా. నిరీక్షణ లేని వారికి శుభప్రదమైన నిరీక్షణ గల వారుగా మార్చబడుటకే మధ్యవర్తిగా ఆయన మన యొద్దకు వచ్చి ఉన్నాడు. మనకు మునుపు నిరీక్షణ లేదు, ఏ ఆధారం లేదు, ఎవరో మనల్ని రక్షిస్తారన్న ఇది మనకు తెలియనే తెలీదు. కానీ మనకు ఒక నిరీక్షణ, ఒక ఓదార్పు, ఒక నమ్మకము కలిగించడానికి మధ్యవర్తిగా ఆయన మన మధ్యలోనికి వచ్చి ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 2:19లో మనం చూసినప్పుడు మనల్ని పరిశుద్ధులతో దేవుని ఇంటి వారిగా మార్చుటకు ఆయన వచ్చేసి ఉన్నాడు. అపోస్తుల కార్యము 26:18 చూద్దామండి. అపోస్తుల కార్యము 26:18.
వారు చీకటిలో అయినా రీసౌండ్ వస్తుంది. మీరు మ్యూట్ వస్తుందేమో. వారు చీకటిలో నుండి వెలుగులోకిని, సాతాను అధికారము నుండి దేవుని వైపుకును తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను.
ఇక్కడ చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారంలో నుండి దేవుని అధికారంలోనికి మనల్ని తీసుకురావటానికి ఆయన మధ్యవర్తిగా వచ్చేసి ఉన్నాడండి. కాబట్టి మన ప్రతి ఒక్క బంధకాల్ని విడిపించి ఆయన దేవుని వైపుకి, పరలోక భాగ్యానికి మనల్ని నడిపించడానికి వచ్చి ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 2:18 చూద్దామండి. ఎఫెసీ 2:18.
ఆయన ద్వారానే మన ఉభయలము యందు తండ్రి సన్నిధి.
ఆయన ద్వారానే మన ఉభయములను ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధి గలవారుగా మార్చబడుతున్నామండి. అంటే తండ్రి సన్నిధికి ఒకే చోటికి మనం అందరం వెళ్ళటానికి, ప్రతి సంకటముల నుండి విడిపించటానికి ఆయన మన మధ్యకు మధ్యవర్తిగా వచ్చి ఉన్నాడు. రోమపత్రిక 8వ అధ్యాయము 3 నుండి 5 వరకు చూద్దామండి.
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించుటియే నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. శరీరానుసారం.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మనల్ని శరీరానుసారుల నుండి ఆత్మానుసారులుగా మార్చుటకే ఆయన మధ్యవర్తిగా వచ్చి ఉన్నాడు. మనం ఇక మీదట శరీరానుసారులుగా ఉండము, ఆత్మానుసారులుగా మనం జీవిస్తాము. ఆత్మను అనుసరించి మనం జీవిస్తాము. కనుక ఆత్మలో వర్ధిల్ల చేయబడి మన శరీరాన్ని జయించడానికి దేవుడు శక్తినిస్తాడండి. కాబట్టి మనం ఆత్మానుసారులుగా జీవించుటకే మన మధ్యలోనికి ఆయన దిగి వచ్చాడు. మొదటి పేతురు పత్రిక 2:25 చూద్దామండి. మొదటి పేతురు 2:25.
మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైనా ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు.
రోమా 8:3 నుండి 5 వరకు. ఆమేన్, హల్లెలూయా. ముందు మరణమైన కాపరి కింద, అంటే మరణానికి మనం బానిసలుగా మరణం వైపుకి మనం మార్చబడ్డాం.
హల్లెలూయా.
కానీ ఇప్పుడు ఆత్మల కాపరి యొద్దకు మనము చేర్చబడ్డామండి. కాబట్టి దాని కొరకు మనకు మధ్యవర్తిగా ఆయన మన మధ్యలోనికి వచ్చి ఉన్నాడు. ఆత్మల కాపరి యొద్దకు మనము తిప్పబడ్డామండి. 2 కొరింథీ పత్రిక 8:9 చూద్దామండి. 2 కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనము.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
మనము ధనవంతులుగా ఉండాలని ఆయన దరిద్రుడుగా మార్చబడ్డాడు. మన దరిద్రత నుండి ఆయన మనల్ని ధనవంతులుగా మార్చడానికి లోకానికి మధ్యవర్తిగా వచ్చేసి ఉన్నాడండి. ఆ ధనవంతుడు లేదా మనకున్న దరిద్రత ఏంటి అంటే కేవలము ఈ భౌతికమైనటువంటి మన దరిద్రత మాత్రమే కాదండి, మరణాన్ని కలిగి జీవించడమే దరిద్రత. జీవాన్ని కోల్పోవడము, తండ్రి సన్నిధిని కోల్పోవడము, తండ్రి యొద్ద ఉన్న సమస్తాన్ని కోల్పోవడమే మన దరిద్రత. దాన్ని పోగొట్టి ఆయన మనల్ని ధనవంతులుగా మార్చి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. సర్వ సృష్టికర్త అయిన దేవుణ్ణి మనకు తండ్రిగా మార్చడం అంటే సర్వము మన దేవునిదే, బంగారు ఆయనదే, వెండి ఆయనదే, సర్వ సంపదలు ఆయనవే, భూమి దాని మహిమ సమస్తము ఆయనదే.
హల్లెలూయా.
అలాంటప్పుడు ఆయన మన తండ్రి అంటే సమస్తము మనది కూడా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎఫెసీ 2:19లో మనం చూసామండి, మనము ఆయన సొత్తైన ప్రజలుగా మార్చబడుటకు మనల్ని ఆయన పిలుచుకుని ఉన్నాడు. కాబట్టి మన దేవుడు మనల్ని ఎంతగానో ఎన్నో వాటి నుండి విడిపించి ఆయన కొరకు మనల్ని మార్చుకొని ఉన్న రీతిని బట్టి ఇంకా శత్రువుల నుండి మనల్ని మిత్రులుగా మార్చాడండి. అంధకార సంబంధమైన వాటి నుండి విడిపించి ఆయన కుమారులుగా, రాజ్య నివాసులుగా మార్చాడు మనల్ని. మనల్ని పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా మార్చడానికి, ఆయన సన్నిధిలో మనల్ని నిలవబెట్టుకోవటానికి ఈ లోకానికి మనందరి కొరకు వచ్చి మధ్యవర్తిగా ఉంటున్నాడు. ఇందుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నాయన. మీ నామానికే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నానయ్యా. అవునయ్యా, మా కొరకు మధ్యవర్తిగా వచ్చిన రీతిని బట్టి మీకే స్తోత్రం నాయన. ఎన్నో బంధకాల నుండి మమ్మల్ని విడిపిస్తున్నందుకు వందనాలు, స్తోత్రములయ్యా. ఇదిగోనైనా మా చీకటిని తొలగిస్తున్నందుకు, మా కొరకు సమాధానకర్తగా ఈ లోకంలో జన్మించినందుకు, నిత్యము మా కుటుంబాలకు సమాధానం దయచేయండి. తండ్రి యొద్దకు నా తండ్రి మమ్మల్ని నిర్దోషులుగా, పరిశుద్ధులుగా, పరిపూర్ణులుగా తీసుకుని వెళ్ళటానికి వచ్చిన దేవా మీకే స్తోత్రం నైనా. సమస్తం మీకు మహిమకరముగా మేము ఎల్లప్పుడూ జీవించుటకు మాకు సహాయము దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగించుకుంటూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రతి భారం నుండి, ప్రతి మరణకరమైన వాటి నుండి జీవంలోనికి నడిపించిన దేవునికి స్తోత్రం.